ఇన్స్టిట్యూషన్స్ యొక్క యాన్యువల్ డే సందర్భంగా వారి యాన్యువల్ డే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక నలుగురు వ్యక్తులు ఈ సమాజంలో చక్కని విద్య అందాలి, పిల్లల కోసం మనం మన జీవితాలను త్యాగాలు చేయాలన్న ఉద్దేశంతో శ్రీ విజయసేన్ రెడ్డి గారు, నరేంద్రనాథ్ గారు, తరువాత వచ్చేసి నరసింహారావు గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు, వీరు నలుగురు కలిసి విజయరత్న ఇన్స్టిట్యూషన్స్ను మొదలుపెట్టి ఈరోజు అసంఖ్యమైన విద్యార్థులలో వాళ్లకు చక్కని విద్యను అందిస్తూ వాళ్లను దేశానికి ఉపయోగపడే పౌరులు. అంటే వారు చెప్పారు, పిల్లలు స్కిల్ఫుల్గా ఉండాలి, తర్వాత వచ్చేసి నాలెడ్జబుల్గా ఉండాలి, ఆ తర్వాత రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మారాలన్నది ఈ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. మంచి నైపుణ్యాలు, తర్వాత మంచి జ్ఞానం, తర్వాత దేశానికి ఉపయోగపడే తత్వం, ఈ మూడిటిని ఈ స్కూల్లో మేము పెంపొందిస్తున్నామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ప్రధానంగా పిల్లల యొక్క భవిష్యత్తులో, పిల్లల యొక్క అభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర ఏంటి అన్న దాని గురించి కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులు మేము మంచి స్కూల్లో మేము మా పిల్లల్ని వేశాం కాబట్టి మా బాధ్యత తీరిపోయిందని అనుకుంటున్నాం. లేదు, 16 సంవత్సరాల వరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పనిచేస్తే ఆ పిల్లవాళ్ళు నిజమైన రత్నాలుగా మారుతారని ఈరోజు చెప్పడం జరిగింది. దానికి అనేక ఉదాహరణలు ఇచ్చాను. అబ్దుల్ కలాం గారి ఉదాహరణ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉదాహరణ, స్వామి వివేకానందుల ఉదాహరణ, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉదాహరణ, సావిత్రిబాయి పూలే ఉదాహరణ. వీరందరూ జీవితంలో కూడా అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులు పోషించిన భూమిక వల్ల వాళ్ళు ఆ విధంగా చేయగలిగారు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల కోసం సమయాన్ని ఇవ్వండి, పిల్లలతో పాటు సమయాన్ని గడపండి, వాళ్లకు మంచి విషయాలు చెప్పండి, మంచి కథలు చెప్పండి. వాళ్ళు దేశం పట్ల అవగాహన పెంచుకోవాలి, వాళ్ళ బాధ్యతల పట్ల అవగాహన పెంచుకోవాలి. ఆ విధంగా తల్లిదండ్రులు చేయగలిగితే పిల్లలు విద్యావంతులుగా మారతారు. లేకుంటే ఏమవుతుందంటే కేవలం సాక్షరుడుగానే మాత్రమే ఉండిపోతారు. సాక్షర అన్న పదాన్ని తిప్పి రాస్తే రాక్షస అవుతుంది. మన హైదరాబాద్లో ఒక గొప్ప ఇండస్ట్రియలిస్ట్ని వాళ్ళ మనవడు 72 సార్లు కత్తిపోటుతో చంపేశాడు. అంటే ఆ పిల్లవాడు కూడా ఎక్కడో చదువుకున్నాడు కదా, కానీ తల్లిదండ్రుల భూమిక సరిగా లేకపోవడం వల్ల వాడు రాక్షసుడుగా మారాడని. అందువల్ల అటువంటి స్థితి మనం ఎవరికీ రాకుండా ఉండడానికి పిల్లల కోసం తగిన సమయాన్ని వినియోగించి వారికి మంచి విషయాలు చెబుతూ, చదువు వీరు చెబితే సంస్కారం వారు నేర్పించాలి, విద్య వీరు చెబితే వినయం వారు నేర్పించాలి. కాబట్టి తల్లిదండ్రుల భూమిక మంచి స్కూల్లో చేర్చినంత మాత్రాన కాదు, ఆ స్కూల్తో పాటు తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా భాగస్వాములు అయినప్పుడు ఒక అద్భుతమైన విజయాలు భారతదేశానికి అందుతాయి. ఆ విధంగా తల్లిదండ్రులు వారి సమయాన్ని ఇస్తూ పిల్లలకు మంచి విషయాలు చెప్తూ పిల్లల్ని ప్రోత్సహించాలని ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విజయరత్న ఇన్స్టిట్యూషన్స్ బ్రహ్మాండమైన విజయంతో ముందుకు సాగాలని, వీరు నలుగురు చూపిస్తున్న త్యాగం, వారు ఇచ్చిన సమయం, వీటన్నిటికీ కూడా ఫైనల్గా భారతదేశం గొప్ప దేశంగా, భారతదేశం నెంబర్ 1 దేశంగా మారాలన్న సంకల్పం ఏదైతే అబ్దుల్ కలాం గారు చేశారో ఆ దిశగా వేస్తున్న ప్రయాణంలో ఈరోజు ఈ నలుగురు కలవడం అన్నది నాకు మంచి శుభసూచకం. అందరం కలిసి పనిచేద్దాం, దేశాన్ని ఉన్నతమైన స్థానానికి తీసుకువెడదామన్నది ఈరోజు సారాంశం నేను చెప్పిన విషయాలు. ధన్యవాదాలు.